ఈ వీడియోలో ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న కూటమి ప్రభుత్వంలో కుంపటి తప్పదు. చంద్రబాబు నాయుడు అయోమయ పరిస్థితి. దానికి కారణం పవన్ కళ్యాణ్ ఇటీవల ఆయన చేస్తున్న ప్రసంగాలనండి, విమర్శలు అవనండి, ఆత్మవిమర్శలు. ఆయన అధికారంలోనే ఉండి ఎక్కడో పొరపాటు జరుగుతున్నది, ప్రభుత్వం వైఫల్యం చెందుతున్నది అని ఆయన ఆత్మవిమర్శ చేస్తున్నాడు. దానికి ప్రజలు కూడా వత్తాసు పలుకుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ యొక్క రేంజ్ పెరుగుతుంది. అందుకని కూటమి ప్రభుత్వంలో ఉన్న మూడు పార్టీలు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, మరి పవన్ కళ్యాణ్ చేస్తున్న జనసేన పార్టీ, ఈ మూడు పార్టీలు ఏకమయ్యి ఒకే ఒక నినాదం, ఒకే ఒక ఎజెండా. అదేమిటంటే ఎన్నికల్లో ఓట్లు చీలకూడదు, నెగిటివ్ ఓట్స్ అన్నీ కూడా కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి అనే ఒక నినాదంతో ఈ యొక్క మూడు పార్టీలు కలిసి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీని కుప్పగూల్చినది. నూట యాభై ఒక్క సీట్లు ఉన్నప్పటికీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయిపోయాడు, అట్ర ఫెయిల్ అయిపోయాడు. దానికి కారణాలు కూడా మేము అప్పుడే చెప్పాం. తర్వాత ముందు ముందు వీడియోలో కూడా ఇంకా సుదీర్ఘంగా కూడా మేము చెప్తాం. అయితే ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే చంద్రబాబు గారు స్పష్టంగా తెలుస్తున్న విషయం ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారిని కేంద్ర ప్రభుత్వానికి పంపించి ఆయన స్థానంలో నాగబాబు గారు ఆయన బ్రదర్ని మరి డిప్యూటీ సీఎం చేయాలనే ఉద్దేశం కాదు, కానీ మంత్రిలో తీసుకోవాలని ఒక ఆలోచన కలిగి ఉన్నట్టుగా తేటతెల్లం అవుతాను. అయితే ఈ యొక్క లోకేష్ బాబు గారు చంద్రబాబు గారి కుమారుణ్ణి డిప్యూటీ సీఎం చేస్తారా లేక డైరెక్ట్గా సీఎంఏ చేస్తారా అనేది లక్ష డాలర్ల క్వశ్చన్గా మిగిలిపోయింది.
ఏదైనప్పటికీ లోకేష్ బాబు గారికి ప్రమోట్ చేయటం అనేది తప్పదు. ఆ ప్రమోట్ చేస్తే మీ యొక్క కుంపటి ప్రభుత్వంలో కుంపటి తప్పదు, దానిలో విమర్శలు కూడా తప్పు. అయితే చంద్రబాబు గారు మొదటి నుంచి కూడా ఆయన రాజకీయ జీవితంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఉన్న తెలుగుదేశంలో ఆయన డైరెక్ట్గా ఎన్టీ రామారావు గారు ఎలక్షన్కి వెళ్తే ఒంటరిగానే వెళ్ళేవాడు. కానీ చంద్రబాబు గారు ఎప్పుడూ కూడా మరొక పార్టీతో కలిసి వెళ్ళటం అనేది మొదటి నుంచి అలవాటు అయిపోయింది ఆయన. అట్లాగే ఈసారి ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారిని కలుపుకున్నాడు, అదేవిధంగా బీజేపీని కూడా కలుపుకున్నాడు. కలుపుకొని ఏదో రాజకీయం చేద్దామని చెప్పేసి ఒక ప్రయత్నం అయితే చేస్తున్నాడు. కానీ ఆయనకి అనుకూలమైన పరిస్థితులు కనిపించటం లేదు. ఇటీవల కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ తిరుపతి దేవస్థానం లడ్డులో పంది కొవ్వు మరి ఆవు కొవ్వు కలిసిని కలిపారు అని చెప్పేసి అని ఒక విమర్శనాస్త్రాన్ని తీసుకొని వచ్చాడు. అదే తిరుపతి దేవస్థానంలో నిన్నటి దినం తొక్కిసలాటలో ఆరుగురు సజీవనంగా అక్కడే చనిపోయారు తొక్కిసలాటలు. అయితే అది పెద్ద విమర్శ కింద ఇవాళ రాష్ట్రం అంతా కూడా మరి ప్రతి వాళ్ళు ఆలోచనలో పడ్డారు. ఇది ఏ ప్రభుత్వం చేసింది? కూటమి ప్రభుత్వం. ఎవరు పరిపాలిస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రభుత్వంలో ఆరుగురు దేవస్థానంలోనే చనిపోయటం అనేది, తొక్కిసలాట్లో చనిపోయినది క్లియర్గా తెలుస్తుంది. దాన్ని డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆత్మవిమర్శ చేసి ఆయన క్షమాపణ కోరుతూ అక్కడ ఉన్న పాలక వర్గం, తిరుపతి దేవస్థానాన్ని పరిపాలిస్తున్న పాలక వర్గం కూడా ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కోరాలని అభ్యర్థించాడు. కానీ దానికి ప్రభుత్వం అంతగా సుముఖంగా లేదు. అదే కాకుండా ఉన్న సత్యాన్ని మరి ప్రజల ముందుకి తీసుకువెళ్ళడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రజలు ప్రయత్నిస్తుంటే తెలుగుదేశంలోని పెద్దలు అవనండి, మంత్రులు అవనండి, ఈవెన్ ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కూడా సహించట్లే.
అయితే చంద్రబాబు గారి యొక్క ఎత్తుగడ ఏమైతే ఉందో, అంటే నాగబాబు గారిని ఆయన మంత్రిత్వంలోకి తీసుకోవడం, పవన్ కళ్యాణ్ గారిని కేంద్రంలోకి పంపించడం, లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎమ్మా డైరెక్ట్ సీఎమ్మా ఈ రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పేసి అని దృఢంగా ఆయన ఆ ప్రయత్నంలో ఉన్నాడు. ఇది ఇలా ఉండగా తెలుగు తమ్ముళ్ళు ఎవరైతే కూటమి ప్రభుత్వానికి నూట నలభై నూట అరవై నాలుగు సీట్లు నూట అరవై నాలుగు సీట్లు తెచ్చారో, మరి తెలుగుదేశానికి కూడా అబ్సల్యూట్ మెజారిటీ వచ్చేసింది. అయితే అది పవన్ కళ్యాణ్ గారి పుణ్యం అని చెప్పేసి అని ఒక వర్గం చెప్తా ఉంది. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఐదు సీట్లు జనసేన తరఫున పోటీ చేసి ఇరవై ఐదు సీట్లు హండ్రెడ్ పర్సెంట్ గెలిచారు. మేము మొదటే చెప్పాము ఆయన గెలవడానికి అవకాశం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఆయన గెలుస్తాడని. హండ్రెడ్ పర్సెంట్ సీట్లో గెలిచాడు ఆయన. అదేవిధంగా ఆయన ఎంపీ సీట్లు ఎంతమంది అయితే పోటీ చేశారో జనసేనలో అందరూ గెలిచారు. అంటే హండ్రెడ్ మార్క్స్ వచ్చేసినట్టు ఆయనకి. కానీ పదకొండు సీట్లు ఏవైతే ఓడిపోయారో కూటమి ప్రభుత్వం, అవన్నీ కూడా తెలుగుదేశం సీట్లే ఓడిపోయినాయి. అంటే తెలుగుదేశం అనుకున్నంత స్థితిలో లేదు. ఏదైనా పరిస్థితుల్లో జనసేనతో పొత్తుగాని కనుక లేకపోతే తెలుగుదేశం యొక్క పార్టీ యొక్క పరిస్థితి అయోమయ పరిస్థితిలో పడే అవకాశం మెండుగా ఉండేది. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా మరి ఎక్కువ సీట్లు కూడా వచ్చాయి. డైరెక్ట్గా ముగ్గురు వేరు వేరుగా కనుక పోటీ చేస్తే టీడీపీ పరిస్థితి ఎలా ఉండేదో చెప్పలేని పరిస్థితిలో ఉండేది. కానీ ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక మాట ఇచ్చాడు. ఏమనంటే, వ్యతిరేక ఓటుని మేము చీలనివ్వము, కలిసి ప్రయాణం చేస్తామని చేస్తాడు. అయితే ఇప్పుడు పరిస్థితి ఎట్లా వచ్చిందంటే, ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు పదిహేను సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వంలోనే నడపాలని చెప్పుకుంటూనే రెండో పక్కన ఎమడలేకపోతున్నాడని చెప్పచ్చు. కూటమిలో పవన్ కళ్యాణ్ ఎమడలేని పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం చేస్తున్న పనులు, మరి వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోవటం, మరి ప్రజాదరణ పొందడానికి ఆవశ్యకత లేకపోవటం, ఇంప్లిమెంటేషన్ ఆఫ్ మరి యొక్క పొలిటికల్ ప్రామిసెస్ ఏమైతే ఉన్నాయో ఎలక్షన్ టైంలో ఇచ్చిన ఆరు ప్రామిసులు అవి నెరవేర్చకపోవటం ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్కి బాధ కలిగిస్తున్నట్లుగా స్పష్టమవుతుంది. నేను ఒక పొలిటికల్ అనలిస్ట్గా నేను గతంలో కూడా చెప్తున్నాను, మొదటి నుండి చెప్తూనే వచ్చాను. అసలు ఎన్ని సీట్లు వస్తాయి అవి కూడా నేను చెప్పాను, దాని కారణాలు కూడా మేము చెప్తూ వచ్చాం. అయితే ఇప్పుడు మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ వీడియో ద్వారా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కలిసి ప్రయాణం చేయడానికి అవకాశం లేదు. ఎందుకనంటే బీజేపీ ఎట్లాగో మోడీ గారు ఏ పరిస్థితుల్లో చంద్రబాబు గారిని టీడీపీ ప్రభుత్వాన్ని ఏ పరిస్థితుల్లో నమ్మరు. ఎందుకని నమ్మరంటే పోయిన ఎలక్షన్లో మోడీ గారికి వ్యతిరేకంగా ఆయన పనిచేశారు, కాంగ్రెస్తో కలిసి జతకట్టారు. ఇప్పుడు మోడీ గారితో జతకట్టినా కూడా ఇవాళ మోడీ గారికి టీడీపీకి మధ్యలో, మోడీ గారికి చంద్రబాబు గారికి మధ్యలో ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు ఉండి వారధిగా పనిచేస్తున్నాడు. కానీ అది కొంతవరకే పరిమితం. అది ఏ రోజున బుడ్డ మునగటం తప్పదు. ఈ కూటమికి కష్టాలు తప్పవు. కూటమిలో ఖచ్చితంగా విభేదాలు వస్తాయి. ఈ విభేదాల కారణంగా రాష్ట్రంలో రాజకీయ పరిస్థితి మరి నిశ్చలంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఒక పెద్ద ప్రశ్నార్థకం అయిపోతుంది. ఎందుకనంటే ఇవాళ లోకేష్ గారు రాష్ట్రాన్ని పరిపాలిస్తారు అనడానికి మరి కొంత వ్యతిరేకత కూడా ఆయనకి లేకపోలేదు. ఎందుకంటే is not up to the mark. మనం పొలిటికల్గా చూసినా ఈ యొక్క డిప్యూటీ సీఎం గారు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు, ఏదైనా పరిస్థితుల్లో చంద్రబాబు గారు పరిపాలించకపోతే, ఆయన ఆరోగ్య స్థితిలో కానీ దేంట్లో కానీ ఇదైపోతే next to C M deputy C M. కాబట్టి ఈ యొక్క చంద్రబాబు గారి స్థానంలో పూరించవలసింది ఎవరిని? పవన్ కళ్యాణ్ గారిని. అంతేగాని లోకేష్ బాబు గారిని కాదు. లోకేష్ బాబు గారు అందరికి మళ్ళీ ఒక మంత్రి మాత్రమే, ఆయన ఆయన డిప్యూటీ సీఎం కాదు ఆయన. కానీ ఆయన ఎట్లయినా ప్రమోట్ చేసి పైకి తీసుకురావాలని చంద్రబాబు గారు అహర్నిశలో కృషి చేస్తున్నాడు. తత్ఫలితంగా ఈ యొక్క తెలుగుదేశంలో పనిచేసిన వారు కార్యకర్తలు అందరూ వెనకబడిపోతున్నారు. అంతేకాకుండా మరి వారికి ఇస్తున్న మరి పదవులు కానివ్వండి, నియామకాలు కానివ్వండి, మరి ఆ యొక్క పోస్టుల్లో భర్తీలు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, అప్లికేషన్ కూడా తీసుకుని అవి కూడా పక్కన పడేశారు.
కాబట్టి ఆ యొక్క పదవులన్నీ కూడా ఇవ్వకపోతే, ఇలాగ జాప్యం చేస్తే తెలుగు తమ్ముళ్ళు తిరుగుబాటు చేయక తప్పదు. కాబట్టి ఈ విషయాన్ని చంద్రబాబు గారు ఎంత తొందరగా గ్రహించగలిగితే అంత మంచిది. కాబట్టి నామినేటెడ్ పోస్టులు ఎంత త్వరగా మరి వాటిని నామినేట్ చేసి వాళ్ళకి వాళ్ళకి బాధ్యతలు ఇచ్చి వారిని ముందుకు తీసుకొస్తేనే ఈ ప్రభుత్వం కొంతకాలం నిలబడడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఏదేమైనప్పటికీ ఈ యొక్క మూడు రాజకీయ పార్టీలు, మూడు సిద్ధాంతాలు, మూడు ప్రోగ్రామ్స్ సపరేట్ సపరేట్గా ఉన్నాయి. ఒకదాంతో ఒకటి ఇమిడే పరిస్థితి లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని దించడానికి మాత్రమే ఈ ముగ్గురు ఒకటవటం అనేది జరిగిందని, అది ఏదో ఒక రోజు కుప్పగూలే అవకాశం ఉంది. వీళ్ళల్లో భేదాభిప్రాయాలు వచ్చేది ఖాయం, చీలికలు ఖాయం. కాబట్టి కుంపటి రగలటం ఖాయం. కాబట్టి కూటమి ప్రభుత్వానికి కుంపటి తథ్యమని ఈ వీడియో ద్వారా మేము తెలియపరుస్తున్నాం.